నిందల్లో అవమానాల్లో ఉన్నావా? ఈ యొక్క వీడియోని ఆఖరి వరకు కూడా వీక్షించు. దేవుడు నీతో మాట్లాడబోతా ఉన్నాడు. నిందల్లో ఉన్నావా? Are they blaming you? ఈ వాక్యాలు చదువు, ఈ 5 వాక్యాలు చదువు, బయటకు వస్తావు. దేవుడు నిన్ను బయటకు తీసుకొని వస్తాడు. ఈ యొక్క వీడియోని వీక్షించే ముందు దేవుని యొక్క మహాకృపను బట్టి నేను మీకు తెలియపరుస్తున్నాను. ఈ రోజున మిమ్మల్ని అనేక మంది నిందిస్తున్నారు, అవమానపరుస్తున్నారు, కోప్పడుతున్నారు, బాధిస్తున్నారు, వేధిస్తున్నారు, వెలివేస్తున్నారు. మనుషులు విరోధులుగా మారి నిన్ను చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. అయితే దేవుడి రోజున నీతో పరిశుద్ధ గ్రంథంలో నుండి మాట్లాడబోతా ఉన్నాడు. ఈ యొక్క మాటలు మిమ్మల్ని ముందుకు తీసుకొని వెళ్తాయి. మిమ్మల్ని దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. నీ వాక్యమే నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధల్లో నాకు ఇది నెమ్మదినిస్తున్నది. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను, వారు పడి ఉన్న గుంటల్లో ఉన్న ఆయన వారిని పైకి లేవనెత్తెను. ఈ లేఖనాల ప్రకారం ఈ మాటలు నిన్ను బాగు చేసి నీకు ఓదార్పునిచ్చి నిన్ను బ్రతికిస్తాయి. కాబట్టి నిందల్లో, బాధల్లో, అవమానాల్లో ఉన్న నీతో దేవుడి రోజున మాట్లాడాలనుకుంటున్నాడు. మొదటిగా యెషయా గ్రంథం 41వ అధ్యాయం 11 నుండి 13 వచనాలు ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం 41వ అధ్యాయం 11 నుండి 13 దాకా ధ్యానం చేసుకుందాం. నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విస్మయం పొందెదరు. నీతో వాదించు వారు మాయమై నశించిపోవుదురు. నీతో కలహించు వారిని వెతుకుదువు గాని వారిని కనుగొనలేకపోవుదువు. నీతో యుద్ధం చేయవారు మాయమై పోవుదురు, అభావులగుదురు. నీ దేవుడైన యెహోవానకు నేను, భయపడకుము, నేను నీకు సహాయం చేస్తునని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. చూడండి, ఈ రోజున నీ మీద అనేక మంది కోప్పడుతున్నారు. అయితే నీ మీద ఎవరైతే కోప్పడుతున్నారో వాళ్ళు సిగ్గుపడి విస్మయం పొందుతారు, అంటే ఆశ్చర్యపోతారు. దేవుడు వారికి సిగ్గును కలుగు చేస్తాడు. నీతో వాదించు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాయమైపోయి నశించిపోతారు. అలాగే నీతో కలహించు వారు ఎవరైతే ఉన్నారంటే నీతో గొడవ పెట్టుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో నువ్వు ఒక రోజున వెతుకుతావు కానీ వాళ్ళు నువ్వు కనుక్కోలేవు. ఎందుకంటే కలహించు వారు ఎవ్వరు నీతో నీ ఎదుట నిలవబడలేరు. దేవుడు వారిని నీ కనపడకుండా పంపించేస్తాడు. నీతో యుద్ధం చేయవారు మాయమైపోదురు, అభావులవుదురు. నీతో ఎవరైతే నిర్నిమిత్తముగా యుద్ధం చేస్తున్నారో, ఒకవేళ కోర్టులో కేసేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి లేకపోతే ఏదైనా ఒక వాదం తీసుకొని వచ్చి నీతో యుద్ధం చేయాలనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు మాయమైపోతారు, అభావులు అవుతారు. అంటే వాళ్ళు ఇక ప్రియా దేవుని బిడ్డలారా, సిగ్గుపడి వాళ్ళందరూ కూడా అభావులవుతారు, అనగా సిగ్గుపరచబడతారు. నీ దేవుడైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచూ నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. దేవుడు నీ కుడి చేతిని పట్టుకుంటున్నాడు, నీకు సహాయం చేస్తాడు. కాబట్టి నీతో వాదించే వాళ్ళు, కోప్పడేవాళ్ళు, కలహించేవారు, యుద్ధం చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి పేర్లు రాయండి. దేవుడు వాళ్ళు మాయమైపోయినట్లుగా నువ్వు కనుక్కోవాలనుకున్న కనుక్కోలేనంత దూరంగా పంపిస్తాడు. సిగ్గుపడతారు, అభావులు అవుతారు, అవమానపరచబడతారు. దేవుడు నీకు సహాయం చేస్తాడు కాబట్టి దేవుడు నీకు తోడై ఉంటాడు. అలాగనే రెండవ వాక్య లేఖనాన్ని కూడా ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథము 54వ అధ్యాయం 14, 15, 17 వచనాలు ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం 54వ అధ్యాయము 14, 15 వచనాలు చూడండి. నీవు భయపడనక్కరలేదు, బాధించువారు నీకు దూరముగా ఉందురు, భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరికి రానే రాదు. జనులు గుంపు కూడినను వారు నా వలన కూడరు, నీకు విరోధంగా గుంపు కూడు వారు నీ పక్షపు వారగుదురు. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. బాధించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ రోజున నిన్ను బాధ పెడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నీకు దూరంగా ఉంటారు. బాధించే వాళ్ళు నీకు దూరం అయిపోతారు. భీతి నీకు దూరముగా ఉండును. అంటే ఈ రోజున భయపడుతున్నావు, ఆ భయమే నీకు దూరంగా ఉంటుంది. ఆ భయపెట్టే వాళ్ళే నీకు దూరంగా వెళ్ళిపోతారు. వాళ్ళు నీ దగ్గరికి రానే రారు, భయపడకు. జనులు గుంపు కూడినను వారు నా వలన కూడరు. ఈ రోజున ఎంతమంది అయితే నీకు విరోధంగా గుంపు కూడుతున్నారో, నీకు విరోధంగా గుంపు కూడిన వారందరూ నీ పక్షపు వారు అగుదురు. అంటే నీకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరూ కూడా నీ వైపు వచ్చేస్తారనమాట. అలాగే 17వ వచనంలో కూడా చూడండి, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు, న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయు ప్రతివానికి నీవు నేరస్థాపన చేసేదు. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. ఈ రోజున నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును కూడా వర్ధిల్లదు. న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయు ప్రతి వానికి నీవు నేరస్థాపన చేస్తావు. ఈ రోజున విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. సో న్యాయ విమర్శలు ఒకవేళ కోర్టులో నీ సమస్య ఉన్నా కానీ ఆ కోర్టు కేసులన్నీ కూడా నీ మీద దోషారోపణ చేసే వారందరికీ నీవే నేరస్థాపన చేస్తావు. దేవుని పట్ల అద్భుతం చేస్తావు. నిందల్లో ఉన్న నీకు దేవుడు ఈ రోజున మాట్లాడుతున్న మాటలన్నీ కూడా మూడవ మాట మత్తయి సువార్త 5వ అధ్యాయం 11 నుండి 12 వచనాలు ధ్యానం చేసుకో. మత్తయి సువార్త 5వ అధ్యాయం 11, 12 వచనాలు. నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలం అధికమగును. ఈలాగున వారు మీకు పూర్వమందున్న ప్రవక్తలను హింసించిరి. దేవుడు యేసు ప్రభు వారు నమ్ముకున్నావు కాబట్టి, దేవుని వెంబడిస్తున్నావు, మారు మనసు పొందుకున్నావు, బాప్తిసం తీసుకున్నావు కాబట్టి జనులు నిన్ను నిందిస్తారు, హింసిస్తారు, అబద్ధముగా నీ మీద చెడ్డ మాటలు పలుకుతారు, నీ పేరు చెడ్డదని కొట్టేస్తారు. అప్పుడు మీరు ధన్యులు.
అప్పుడు మీరు సంతోషించి ఆనందించాలి. నిందలు వచ్చినప్పుడు, హింసించబడినప్పుడు, అబద్ధముగా మీ మీద చెడ్డ మాటలు పలికినప్పుడు అప్పుడు సంతోషించండి, ఆనందించండి. ఎందుకంటే పరలోకమందు మీ ఫలం అధికమవుతుంది. ఇలాగన పూర్వమందున్న ప్రవక్తలు కూడా హింసింపబడి ఉన్నారు. ఇది మూడవ వాక్యము. అలాగనే నిందల్లో ఉన్న నీకు దేవుడు మాట్లాడుతున్న నాలుగవ దేవుని యొక్క వాక్కు యెషయా గ్రంథం 60వ అధ్యాయం 14వ వచనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం 60వ అధ్యాయం 14వ వచనం, నిన్ను బాధించిన వారి సంతానపు వారు నీ ఎదుట వచ్చి సాగిలపడెదరు, నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. చూడండి, నిన్ను ఎవరైతే బాధించారో, నిన్ను ఎవరైతే బాధించారో వారి సంతానపు వారు నీ ఎదుటకు వచ్చి సాగిల పడతారు. నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడతారు. నిన్ను బాధించిన వారి యొక్క సంతానాన్ని దేవుడు నీ ఎదుటకు వచ్చి సాగిలు పడేలాగా చేస్తాడు. నిన్ను తృణీకరించారు, నన్ను తృణీకరించారు, తృణీకరించారు అనుకున్నావు కదా, వాళ్ళందరూ వచ్చి నీ పాదముల మీద పడేటట్లు దేవుడు చేస్తాడు. నిన్ను విసర్జించిన వారు, ద్వేషించిన వారు, ప్రియా దేవుని బిడ్డలారా, ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నీ పాదముల మీద పడేటట్లుగా దేవుడు చేస్తాడు. నిందల్లో, బాధల్లో, అవమానాల్లో ఉన్న నీతో దేవుడు చెప్తున్న మాట ఈ యొక్క ఐదవ మాట. యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 19వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయం 19వ వచనం, వారు నీతో యుద్ధం చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీ పైన విజయం పొందజాలరు. ఇదే యెహోవా వాక్కు. వారు నీతో యుద్ధం చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీ పైన విజయం పొందజాలరు. దేవుడు నీతో ఎవరైతే ఈ రోజున యుద్ధం చేస్తున్నారో, పోరాడుతున్నారో, దేవుడు నిన్ను విడిపిస్తాడు. దేవుడు నీకు తోడై ఉన్నందున ఎవ్వరు కూడా నీ పైన విజయం పొందజాలరు. ఎవ్వరి వల్ల నీ పైన విజయం పొందలేరు. కోర్టుల్లో, పోలీస్ స్టేషన్లో, ఎక్కడ ఏ పంచాయతీ ఉన్నా, ఏ గొడవ ఉన్నా, ఎక్కడున్నా కానీ, అది ఆస్తి తగాదా అయినా కానీ, అది ఏదైనా కానీ, అది ఏ వేద్యమైనా దేవుడు ఏం చేస్తాడు? నీకు విజయాన్ని ఇస్తున్నాడు. దేవుడు నీకు విజయం ఇచ్చును గాక. ఆమేన్. ఈ రోజున నిందలు